హాయ్, హలో, నమస్తే. This is Rani. Welcome to my channel Rani Vlogs21. అందరికీ ఈరోజు కృష్ణాష్టమి శుభాకాంక్షలు. ఈ కృష్ణాష్టమి కృష్ణుడి పుట్టినరోజు కృష్ణాష్టమిగా జరుపుకుంటూ ఉంటాము. దేవాలయాల్లో కానీ వీధి కూడళ్ళలో కానీ విగ్రహాలకి, కృష్ణుని విగ్రహాలకి పూజలు నిర్వహిస్తూ ఉంటారు, పాటలు పాడుతూ ఉంటారు, భజనలు చేస్తూ ఉంటారు, అదేవిధంగా నృత్యాలు చేస్తూ ఉంటారు. కొన్ని రాష్ట్రాల్లో అయితే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఉపవాస దీక్ష చేసి కృష్ణుణ్ణి నిమజ్జనం చేస్తారు. నిమజ్జనం చేసిన తర్వాత పలహారం తీసుకుంటూ ఉంటారు. ఈరోజు మా ఇంట్లో కృష్ణుణ్ణి నేను ఎలా అలంకరించానో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. నాతో పాటు వచ్చేయండి. తులసి కోట దగ్గర ముగ్గు వేసి ముగ్గు నుంచి కృష్ణుని పాదాలని దేవుడి గది వరకు వేయడం జరిగింది. ఆ కృష్ణుని పాదాలకి పసుపు కుంకుమ వేసి పువ్వు పెట్టడం జరిగింది. ఇలాగ దేవుడి గదిలోకి పాదాలు వేయడం జరిగింది. ఇప్పుడు కృష్ణుని చూడండి, మా ఇంట్లో కృష్ణుడిని లైటింగ్స్ అవి పెట్టడం జరిగింది. ఫుల్గా లైటింగ్ ఉంది. కృష్ణుడు పిల్లని గ్రోవు పట్టుకున్న కృష్ణుడు, అదేవిధంగా ఆవు కూడా ఉంది. ఈ కృష్ణుడికి మనం ఈరోజు కృష్ణుడికి అటుకులు ఇష్టం కాబట్టి మట్టి కుండలో అటుకులు పెట్టడం జరిగింది. అదేవిధంగా పాయసం చేశాను, పాలకోవా కూడా పెట్టాను. ఇది ప్రసాదాలుగా కృష్ణుడికి పెడుతూ ఉంటారు. చిన్ని కృష్ణుడు, చిన్ని కృష్ణుడిని మధ్యలో పెట్టి అలంకరించడం జరిగింది. ఇది కృష్ణుడు ఉయ్యాల్లో ఊగుతున్న కృష్ణుడు, ఇదేమో చిన్ని కృష్ణుడు, గోమాత. పాదాలు లోపల నుంచి బయట నుంచి లోపలికి వేయడం జరిగింది. నేను ప్రతి కృష్ణాష్టమికి కూడా ఈ విధంగా చేస్తూ ఉంటాను. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి. మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తాను. మరొకసారి మీ అందరికీ కృష్ణాష్టమి శుభాకాంక్షలు.